పవర్ స్టార్ పవన్ కల్యాణ్ నటించిన యాక్షన్ థ్రిల్లర్ సినిమా షూటింగ్ ఇటీవలే పూర్తయింది. Sujith దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రం దసరా కానుకగా సెప్టెంబర్ 25న విడుదల కానుంది. బాలీవుడ్ నటుడు ఇమ్రాన్ హష్మీ విలన్గా నటిస్తున్నారు. పవర్ స్టార్ పవన్ కల్యాణ్ అప్కమింగ్ మూవీస్లో OG ఒకటి. ఈ చిత్రాన్ని యంగ్ డైరెక్టర్ Sujith తెరకెక్కిస్తున్నారు. డివివి దానయ్య నిర్మిస్తుండగా, Priyanka Mohan హీరోయిన్గా నటిస్తోంది. తాజాగా ఈ మూవీ నుంచి మేకర్స్ బిగ్ అప్డేట్ ఇచ్చారు. షూటింగ్ మొత్తం పూర్తయిందని అధికారికంగా ప్రకటించారు. ఈ మేరకు సోషల్ మీడియా వేదికగా మరో క్రేజీ పోస్టర్ రిలీజ్ చేశారు. షూటింగ్ పూర్తయింది. ఇక థియేటర్లలో విడుదల కావడమే తరువాయి. OG మీ అందరినీ ఆశ్చర్యపరచబోతోంది అని క్యాప్షన్ ఇచ్చారు. ఇందులో బాలీవుడ్ యాక్టర్ ఇమ్రాన్ హష్మీ విలన్ పాత్ర పోషించారు. తమన్ సంగీతం అందిస్తున్నారు. ఈ యాక్షన్ థ్రిల్లర్ను దసరా కానుకగా సెప్టెంబర్ 25న విడుదల చేయనున్నట్లు ఇటీవలే మేకర్స్ ప్రకటించారు. ఇందులో పవన్ పవర్ఫుల్ గ్యాంగ్ స్టర్ పాత్రలో కనిపిస్తుండటంతో అభిమానులు ఈ సినిమా ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. ఇక ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదలైన పోస్టర్లు, వీడియో సాంగ్కు అద్భుతమైన రెస్పాన్స్ వచ్చిన విషయానికి తెలిసిందే. దీంతో OG పై భారీ అంచనాలు నెలకొన్నాయి. పవన్ కల్యాణ్ అభిమానులకు సినిమా ఒక గొప్ప దసరా కానుకగా ఉండబోతోంది. చిత్రంపై అంచనాలు భారీగా ఉన్నాయి. సెప్టెంబర్ 25న థియేటర్లలో విడుదల అవుతుంది.